నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నానండి. ఈరోజు కొన్ని మంచి విషయాలు చెప్పుకుందాం. ఈ మధ్య కొత్తగా చదువులు అయిపోయి విదేశాల్లో పోయి పై చదువులు చదువుకోవాలని, జాబ్స్ చేయాలని వెళ్ళే పిల్లల కోసం చెప్తున్నానండి. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడాను పిల్లల్ని బాగా చదివించి వాళ్ళని మంచి ప్రయోజకులు చేసి వాళ్ళని ఎక్కడో ఒక రేంజ్లో కూర్చోబెట్టి చూడాలని వాళ్ళకి ఆశలు ఉంటాయండి. ఆశలు అప్పట్లో వాళ్ళకి మా పిల్లలు విదేశాలకు కూడా పోయి కూడా చదువుకోవాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలి, అక్కడే సెటిల్ అయిపోవాలి అన్న ఉద్దేశం ఉంటుంది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు బిడ్డలు చిన్నప్పుడు వాళ్ళకి ఉడుకు రక్తం ఉంటుందండి. మా పిల్లలు విదేశాల్లో ఉన్నా కూడా మాకేంటి భయం, మేము బతకగలము అన్న ఉద్దేశంతో ఉంటారు. కొంతమంది అంటే మా పిల్లలతో పాటు మమ్మల్ని కూడా తీసుకుపోతారు అన్న ఒక ఆశ కూడా ఉంటుంది. ఇన్ని రకాలుగా పిల్లల మీద హోప్స్ పెట్టుకొని చదివించి పెద్ద పెద్ద చదువులకు పంపించి విదేశాలకు పంపిస్తారు కదా, అక్కడ జాబ్ చేయాలని. కానీ విదేశాలకు పోవచ్చు, జాబ్ చేయొచ్చు, కొంతకాలం సంపాదించుకొని తిరిగి మన మన ప్రాంతానికి వచ్చేసి మళ్ళీ సెటిల్ అయిపోవచ్చు. అదొక తీరు. ఇంకొకటి ఏంటంటే అది తల్లిదండ్రులను కూడా దగ్గరే తీసుకోవాలని. బిడ్డలు పుట్టినప్పటి నుంచి ప్రాణమంతా బిడ్డల మీదే పెట్టుకొని పెరుగుతారు. ఇంకా వాళ్ళకంటూ ఒక జీవితం ఉండదు. ఆ తల్లి తండ్రికి ఈ పిల్లలే జీవితం ఉంటుంది. అంతకుముందు వాళ్ళ జీవితంలో ఎంతమంది ఉంటారంటే ఆ తల్లిదండ్రుల జీవితంలో అటు తండ్రికి కానీ ఇటు తల్లికి కానీ అమ్మ, నాన్న, తోబుట్టువులు, పిన్నమ్మలు, మేనత్తలు, మేనమామలు వీళ్ళందరూ వెళ్ళిపోతారు, పాత నీళ్ళలాగా వెళ్ళిపోతారు. ఇక ఈ పిల్లలే ఉంటారు. అట్లున్నప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలి, విదేశాల్లో కూడా సెటిల్ అయిపోవాలి, అక్కడే జాబులు చేయాలి, బాగా బ్ర బ్రతకాలి, లగ్జరీగా బతకాలి అని అనుకుంటారు. పిల్లలుగా మీరు ఆలోచించవలసిన విషయం, పొద్దున్న పోయి స్కూల్కి పోయి బిడ్డ సాయంత్రానికి ఇంటికి వస్తే అమ్మ ఎదురు చూస్తుంటుంది. స్కూల్ నుంచి మా అబ్బాయి మా అమ్మాయి వచ్చే టైం అయింది అని ఎదురు చూస్తుంటుంది. అలాంటిది మీరు సంవత్సరాలు సంవత్సరాలు అక్కడే అమెరికాలో కానీ ఇతర దేశాల్లో కానీ ఎక్కడైనా సెటిల్ అయిపోయి అక్కడ ఉండిపోతే ఇంకా ఈ అమ్మా నాన్నకి, అదిగాక ఒక వయసులో ఉన్నప్పుడైతే వాళ్ళకి చాలా అవగేషన్స్ ఉంటాయి. యాభై ఏళ్ళు దాటి అరవైలోకి వచ్చేసిన తర్వాత యాభై యాభై ఐదేళ్ళ తర్వాత వాళ్ళకి ఇక ఈ పిల్లలే ఈ జీవితం. అక్కడికి పోకూడదు అని నా ఉద్దేశం కాదు, పోవాలి. పోతే తల్లిదండ్రులను కూడా తీసుకుపోవాలి. పోనీ వాళ్ళు అక్కడ సెట్ అవ్వలేరు ఆ వాతావరణంకి అనుకుంటే మనకు అవసరం లేదు కదా. అది తల్లిదండ్రులు ఎంతకాలం ఉంటారు, ఇక కొంతకాలమే ఉంటారు. ఆ అంతకాలం కూడాను మీరు దగ్గరుండి తిన్నారా, పడుకున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఇలాంటివన్నీ అడిగితే వాళ్ళకి ఇంకొంచెం శక్తి వస్తుంది, ఇంకొంచెం ఆయుష్ పెరగద్దు వాళ్ళకి.
అంతే కదా! మీరే ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళ జీవితంలో అంతా అయిపోయి నిస్సారంగా ఉండే టైంలో మీరు పా మీ పాటికి మీరు విదేశాలకు పోయి సెటిల్ అయిపోతే ఎట్లా ఉంటుంది వాళ్ళ జీవితం? ఈ మధ్య తరగతి వాళ్ళు ఇప్పుడు గొప్పలు చెప్పుకోవడానికని మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, మా పిల్లలు రష్యాలో ఉన్నారు, మా పిల్లలు పంపించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అక్కడికి పోయి ఆ లగ్జరీకి, ఆ వాతావరణానికి సెట్ అయిపోయి వాళ్ళు తల్లిదండ్రులకి ఇంకా ఊరికి అంటే మన దేశానికి వస్తే ఇక్కడ ఈ బంధువులు ఇవన్నీ వాళ్ళు సింగిల్గా బతకడం అలవాటైపోయి ఈ రచ్చల్లో ఉండలేక వాళ్ళు అక్కడే ఉండాలనుకుంటారు. సామాన్యంగా చూడండి, ఆడవాళ్ళు ఒక దగ్గర సెటిల్ అయిపోయారంటే మనం కనీసం ఇక్కడ ఒక ఇంట్లో రెంట్కున్నాము అంటేనే పక్కన పరిచయాలు పెంచేసుకొని వాళ్ళ మీద అఫెక్షన్ పెంచుకొని ఇక ఆ ఇల్లు మారి వేరే ఇంటికి పోవాలంటే కూడా మనసు రాదు. అలాంటిది వేరే దేశాలకు పోయి సుఖాలకు అలవాటు పడిపోయిన వాళ్ళు మళ్ళా పాత జీవితంలోకి రమ్మంటే ఎలా వస్తారు? అది ముందే ఆలోచించుకోవాలి. కానీ మనకు జీవితం ఎంత ఇచ్చాడు దేవుడు? వందేళ్ళు ఇచ్చారు. ఆ వందేళ్లలో గట్టిగా బతికితే, ఎవరో ఒకరు దిట్టమైన వాళ్ళు గట్టిగా బతికితే డెబ్బై ఏళ్ళు బతుకుతారేమో, ఇంకొంచెం ఎక్కువ కాలము బతికే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు మనం ఎంత సంపాదించినా ఎంత చేసినా ఏం సుఖం అండి? మీ తల్లిదండ్రుల్ని మీరు ఎలా ప్రేమించాలంటే, వాళ్ళు చిన్నప్పుడు మిమ్మల్ని బిడ్డల్లాగా ప్రేమించారు కదా, ఇప్పుడు వయసు అయిపోయిన తర్వాత వాళ్ళే మీకు బిడ్డలు. కాబట్టి వాళ్ళని మీరు బిడ్డలా చూసుకోవాలి. ఆ తర్వాత ఇంకొకటి ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు మీ తల్లిదండ్రుల వయసు వచ్చేటప్పటికి మీ పిల్లలు కూడా ఈ వయసుకే వచ్చి ఉంటారు, మీ వయసుకు వచ్చి ఉంటారు. ఎవరైనా పేరెంట్స్ కానీ ఎవరైనా కూడాను మన ఎదురుగా ఉన్నంత కాలం వాళ్ళ విలువ మనకు తెలవదు. వాళ్ళు దూరం అయినప్పుడు తెలుస్తుంది. చూడండి, ఎప్పుడైనా కానీ ఒక యాభై ఏళ్ళు లోపల వాళ్ళు తల్లిదండ్రుల గురించి పరితపించిన వాళ్ళు ఉండరు. అదే కనుక యాభై దాటి ఆ తల్లిదండ్రులు కనుక లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే అప్పుడు వాళ్ళకి పశ్చాత్తాపం వస్తుంది. ఎందుకంటే అరే మనము వాళ్ళు ఉండంగా మనం బాగా చూసుకోలేకపోయామే అనే బాధ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఏదైనా మన చేతిలో ఉండే వస్తువుకి విలువ ఉండదు. ఆ చెయ్యి జార్చుకున్నామంటే అప్పుడు దాని విలువ మనకు తెలిసి వస్తుంది. కాబట్టి ఉండంగానే మనము ఆ తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకొని వాళ్ళని మంచిగా తీసేసుకుంటే, కనీసం ఒకటి ఆలోచించుకోండి, మీ జాబ్ మీద కానీ పెళ్లి చేసుకొని అక్కడ జాబ్ చేసుకుంటూ కానీ ఉంటే మీ తల్లిదండ్రులకి ఇక్కడ ఏదన్నా బాగలేకుండా వస్తే వెంటనే రావడానికి ఉందా? మీరు మళ్ళా ఫ్లైట్కి టికెట్ బుక్ చేసుకోవాలా? ఇవన్నీ ప్రాసెస్ జరిగేటప్పటికి రోజులే పట్టుద్ది. చివరి చూపులు కూడా చూస్తామో లేదో అన్న పరిస్థితులు ఉంటాయి. నిజంగా తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను, అందరికి కాదు. నిజంగా తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్న వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే మనము ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి పోవాలంటేనే ఈ కాలంలో ఒక రోజు పడుతుంది.
అలాంటిది మనకి విదేశాల నుంచి రావాలంటే ఎంత టైం పట్టుద్ది? అక్కడ మళ్ళీ మీరు ఆఫీస్లో పనిచేస్తుంటారు, అక్కడ బాస్ దగ్గర తీసుకోవాలి, లీవ్ తీసుకోవాలి, వాళ్ళకి చెప్పుకోవాలి మీరు ఇట్లా మా పేరెంట్స్కి బాగాలేదు, లేకపోతే వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారనో ఏదో ఒకటి చెప్పుకొని రావాలంటే మీకు ఎంత టైం పట్టుద్ది, ఎంత ఖర్చు ఉంటుంది, దాన్ని బట్టి ఆలోచించుకోండి. అదిగాక మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ప్లేస్లో సంపాదించిన డబ్బుకి అక్కడ సంపాదించి అక్కడ ఖర్చులకి లెక్కేసుకుంటే సరిగా ఉంటుంది, ఈక్వల్గా ఉంటుంది. అంటే దూరపు కొండలు నునుపు అంటారు. తర్వాత అక్కడికి పోయి బాగుంది జీవితం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంతా అయిపోయిన తర్వాత మన వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు అందరినీ మనం ఎంత దూరం చేసేసుకున్నాము ఇవన్నీ కూడాను తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముండదు. అసలు ఎగ్జాంపుల్ నేనే అండి. మా అబ్బాయి మ్యారేజ్ కాకముందు అయితే నెలకు ఒకసారి ఫారిన్ వెళ్ళేవాడు ఆఫీస్ పని మీద. నెలకు ఒకసారి ఆఫీస్కి. అందరు తమాషాగా అనేవాళ్ళు, ఏంది పక్కన ఊరికి పోయి వచ్చినట్టు పోయి వస్తున్నావే, పొద్దున పోవడం రాత్రికి రావడం అంటుండేవాళ్ళు. కానీ మా అబ్బాయి జాబ్ మీద వెళ్ళినా కూడాను, మా అబ్బాయికి పెళ్ళైన తర్వాత నేను తమాషాగా అడిగాను, మనం మీ నీకు అక్కడ ఆపర్చునిటీ ఉంటే మనం అక్కడికి ఫారిన్ వెళ్దామా అన్నాను. అంటే మా మా అబ్బాయి ఒకటే మాట చెప్పాడు, అమ్మా నాకు ఉండేది నువ్వు, అక్క అంతే, ఇక మీ ఇద్దరిని కూడా వదిలేసేసుకొని నా మన పాటికి మనం దూరంగా పోతే ఇంకెవరు, ఎవరు లేకుండా ఎందుకు బతకడం, మనం వేస్ట్ కదా అని అన్నాడు ఒకటే మాట. మనము మానవ జీవితం ఎత్తిన వాళ్ళమండి. మనకి మనల్ని సంఘజీవులు అంటారు. అంటే చుట్టూ మనకు మనుషులు కావాలి. ఆ మనుషులు కావాలి కాబట్టి మనం అందరితోటి ప్రేమగా మసులుకుంటుంటాం మనం. ఎందుకంటే మనమే ఇంట్లోనే కూర్చొని ఒక మూల కూర్చొని జీవితాన్ని గడపలేము కదండి. ఫారిన్లో పోయి సెటిల్ అయిపోయి ఒకరోజు ఫోన్ చేస్తాము, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఫోన్ చేస్తే సరిపోయిందా? అదే ఎదురుగా ఆఫీస్ నుంచి రాగానే కూర్చొని, అమ్మ తిన్నావా, నాన్న ఎట్లుంది నీకు ఆరోగ్యం అని అడిగేదానికి, ఫోన్ చేసి మీరు అడిగేదానికి చాలా తేడా ఉంటుంది. అసలు ఫస్ట్ తప్పు చేసేదే పేరెంట్స్. పేరెంట్సే అలవాటు చేస్తారు పిల్లలకి, అక్కడే ఉండండి, ఫారిన్లో ఉండండి, వీళ్ళ గొప్పల కోసం, ఇక్కడ వీళ్ళ సరౌండింగ్స్లో ఉండే చుట్టాల కోసం గొప్పలకి మీరు పోయి అమెరికాలో ఉండండి, బాగుండండి అని వీళ్ళు చెప్పుకోవడానికి. ఇది ఇప్పుడు కాదండి, ఒక పది పదిహేను ఏళ్ళ క్రితమే చూసేసాను నేను ఈ విషయము. ఈరోజు ఏడ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు తల్లిదండ్రులు. కనీసం అప్పుడు వాళ్ళు భార్యాభర్త ఉండి పిల్లలు విదేశాల్లో ఉన్నా కూడా నాకేంలే నా భర్త ఉన్నాడు, నాకేంలే నా భార్య ఉంది అనుకుంటారు. తర్వాత ఒకరు గనక పోయారంటే ఇంకొకరు ఒంటరి వాళ్ళు అయిపోతారు. ఈ ఒంటరి వాళ్ళని వాళ్ళు దూరంగా బతికేది అలవాటైపోయి ఈ ఒంటరి వాళ్ళని తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకోలేరు, వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర ఉండలేరు, వీళ్ళ జీవితం ఒంటరిగా ఉండిపోవాలి.
ముఖ్యంగా బుద్ధి తెచ్చుకోవాల్సింది ఎవరు? ఈ పెద్దవాళ్ళే, పేరెంట్సే. ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని వాళ్ళు అందిపుచ్చుకున్నారు. ఇక ఇవాళ రేపు కాలంలో మన ఇండియా అన్ని దేశాల కన్నా ముందుకే వచ్చేటట్టుగా మనకి తెలుస్తున్నాయి సూచనలు. ఎందుకంటే మనము ఒక ఇరవై ఐదు సంవత్సరాల లోపలే ఎంతో ముందుకు వచ్చేసింది ఇండియా. ఇతర దేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తారని కూడా నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ఎప్పుడైతే ఫారిన్ పోయి జాబులు చేస్తున్నారో, అక్కడ రిచ్గా బతకాలనుకుంటున్నారు, అంతకన్నా రిచ్గా బతికే రోజులు ఇక్కడ వస్తాయని నా ఉద్దేశం. ఇతర దేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చి రిచ్గా బతుకుతారని నా ఉద్దేశం. కాబట్టి ఇక ముందు తరాల వాళ్ళకి మన దేశం వదిలిపెట్టుకోవాల్సిన అంత అవసరం రాదని నేను అనుకుంటున్నాను. తల్లిదండ్రుల్ని పక్కన పెట్టుకుని ఆ వయసులో వాళ్ళకి మంచి చెడులు చూసుకుంటూ తృప్తిగా వాళ్ళని పంపించేశారంటే ఫ్యూచర్లో మీరు వాళ్ళ గురించి పశ్చాత్తాపడే అవసరం మీకు రాదు. తర్వాత మీ పిల్లలు మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఎలా చూసుకోవాలో వాళ్ళు ఆలోచించుకుంటారు. ఎందుకంటే మనం ఏది మంచి చేస్తే ఆ మంచి మనకు తిరిగి వస్తుంటుంది, ఏ చెడు చేస్తే ఆ చెడు తిరిగి వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు మంచోళ్ళుగా ఆలోచించుకొని, అప్పుడంటే అమాయకపు రోజులు, ఆ తల్లిదండ్రులు అమాయకులు కాబట్టి మిమ్మల్ని దూరంగా ఉంచి గొప్పగా చెప్పుకోవాలి మీ గురించి అని అనుకుంటుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి తెలియజెప్పండి మీరే దగ్గరుండి. మేము అక్కడికి పోయి మీరు ఇక్కడ ఉండి అనేదానికన్నా మీతోటే ఉంచుకొని మీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను నా కళ్ళ ముందే కొన్ని జీవితాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ జీవితాల్ని ఆధారంతో ఈ విషయాలు మీకు చెప్పాలనుకొని, ఎందుకంటే వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయి ఒక పదేళ్ళు అయిపోయింది. ఇక్కడ అమ్మకు బాగాలేకుండా నాన్న చేసుకుంటున్నాడు, ఇక్కడ నాన్నకు బాగాలేకుండా అమ్మ చేసి పెడుతుంది మంచంలో పెట్టి. ఇలాంటి జీవితాలని చూశాను కాబట్టి ఈ పదేళ్లలో నేను, వాళ్ళు కంటి కడివేడుగా ఏడుస్తున్నారు. ఇప్పుడు మేమిద్దరమే అయిపోయాము, మేము ఒంటరి జీవితం అయిపోయింది, మమ్మల్ని చూసేవాళ్ళు లేరు అని. ఎంత సంపాదిస్తే ఏముందండి, మనం ఏమన్నా ఒక వెయ్యి సంవత్సరాలు బతుకుతామా? పోనీ కనీసం వంద సంవత్సరాలు బతుకుతామా? లేదు. ఆ సంపాదించిందంతా ఎక్కడ పెట్టుకొని పోవాలా? మనం వెతుకుపోతామా ఏమైనా? కాబట్టి మనము ఒంటరిగా వచ్చాము, ఒంటరిగానే పోవాలి. ఈ ఉన్న నాలుగు రోజులు, మనం భూమి మీద ఉన్న నాలుగు రోజులు ఒక బొమ్మలాట అంతే. ఆ వచ్చిన వచ్చిన వాళ్ళు శాశ్వతంగా ఇక్కడ ఉండిపోయేది లేదు. ఎప్పటికైనా వచ్చామా, మన పని లేదో చూసుకున్నామా, మళ్ళీ మన దారిని మనం వెళ్ళిపోయామా, అంతే. ఈ బ శరీరంలో ఊపిరి ఉన్నంత వరకే ఈ ఆటలన్నీ. కాబట్టి ఇవన్నీ తెలుసుకుని మీరు పిల్లలుగా ఇప్పుడు కొంచెం తెలివిగా ఉన్నారు కాబట్టి పిల్లలు తెలివిగా చూసుకుని ఆ అమాయకమైన తల్లిదండ్రుల్ని వదిలేయకుండా బాగా చూసుకుంటారని దగ్గరే ఉంచుకొని వాళ్ళకి మంచి చెడులు చూస్తారని, కనీసం పొద్దున్నే తిన్నావా అని, సాయంత్రం ఆఫీస్ నుంచి రాగానే ఎట్లుంది నీ ఆరోగ్యం అని కానీ, ఆ మాట పలకరింపు చాలు ఈ వయసులో వాళ్ళకి. ఏం సంపాదించినా ఏం చేసినా బిడ్డలకే పెడతారు కానీ తల్లిదండ్రులు వాళ్ళు ఏం తీసుకుపోరు కదా. అట్లాంటిది మీ ఒక్క చిన్న మాట కోసం వాళ్ళకి వెయ్యి ఏనుగుల బలం వస్తుందని నేను చెప్తున్నాను. ఈ మాటల్లో ఏమన్నా పొరపాటు ఉంటే మీరు ఆలోచించండి. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి.